ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నవగ్రహదేవతాయై నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో ఉమాశంకరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహముతో ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని, అలాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో 13వ తేదీ నుండి కూడా మార్చి 14వ తేదీ వరకు సూర్యుడు మకర రాశిలోంచి కుంభరాశిలోకి తన యొక్క సంచారాన్ని సంక్రమణం ద్వారా ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఫిబ్రవరి 15వ తేదీన మనకి మహాశివరాత్రి, ఆదిదేవుడు సమస్త లోకాలకి కూడా విశ్వంభరుడు అయినటువంటి విశ్వదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనందరం కూడా చక్కగా విశేషమైనటువంటి అభిషేకాదులతో అర్చనలతో ఆరాధించి భజనలు గావించి లోక కళ్యాణార్థమై మనకి ముందు ముందు వచ్చేటటువంటి ఈ 3 నెలల కాలము కూడా మరి పంచగ్రహ కూటమి వలన ఎన్నో పాపగ్రహాల యొక్క కలయికల వలన ప్రపంచానికి ప్రకృతికి కూడా ఒక శాపంగా మారబోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించుకుంటూ అట్లాగే 14వ తారీఖున వచ్చేటటువంటి శనిత్రయోదశి ప్రదోషకాల వ్రతము, అంటే సాయంకాలము సంధ్యా సమయం తర్వాత ఆ శని భగవానుడికి అందరూ కూడా తప్పనిసరిగా తమ యొక్క కర్మదోషాలు పోగొట్టుకోవటానికి విశేషముగా తిల తైలాభిషేకార్చనలు చేసుకొని రావి చెట్టు చుట్టూ గనక ప్రదక్షిణం చేసుకుంటే ఐశ్వర్య వృద్ధితో పాటుగా మనో అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ఫిబ్రవరి మాసంలో సూర్య సంక్రమణంతో పాటుగా ఇప్పటికే రాహువు కుంభరాశిలో తిష్ట వేసుకొని అది శని ఇంట్లో మరి వ్యాపారానికి, బుద్ధికి, నరాలకి, తెలివితేటలకి, మనం మాట్లాడే ప్రతి మాటకి, సంభాషణలకి కూడా బంధుమిత్రాదులతో కలయికతో పాటుగా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్కి శరీరం అసలు చేతనత్వంగా ఉండాలంటే బుధగ్రహము మరి విశేషమైనటువంటి ఫలితరూపకంగా మనకు ఉండాలి. మరి ఆయన ఆల్రెడీ ఫిబ్రవరి 3వ తేదీన రాహువుతో కలిసి కుంభరాశిలో ప్రవేశం జరిగింది. ఫిబ్రవరి 6వ తేదీన మరి అష్టైశ్వర్యాలకి ఎంతోమంది వ్యాపారస్తులు, ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారం చేసేవాళ్ళు, దాని రిలేటెడ్ ఏదైనా సరే, అది గిల్టు నగలు కావచ్చు, వస్త్రాలకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలని అమ్మేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, మ్యారేజ్ బ్రోకరిజం చేసేటటువంటి వాళ్ళు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అలాంటి ఆ మ్యారేజ్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అట్లాగే భార్యాభర్తలకి సంబంధించినటువంటి సత్సంతాన యోగానికి కారకుడైనటువంటి వీర్యకారకుడైనటువంటి శుక్ర భగవానుడు కూడా మరి రాహుతో కలిసి 6వ తారీఖు నుంచి కూడా ఈ నెలాఖరంతా అక్కడే ఉంటాడు. అట్లాగే ఇప్పుడు అసలైనటువంటి గ్రహము కుజగ్రహము. ఇది ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఈ గ్రహాలన్నిటితో సంచారం చేస్తూ కుజుడు రాహువు కలవటం ఒక రకంగా కూడా మంగళయోగం అయినప్పటికీ కూడా, కుజరాహుల యోగం అయినప్పటికీ కూడా సింహంలో ఉన్నటువంటి కేతువు, ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క సంయోగము శని ఇంట్లో జరగడం ద్వారా ఎన్నో బీభత్సకరమైనటువంటి సమస్యలు అనుభవించేటటువంటి పరిస్థితులు మనకు కలగచ్చు అని శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి కుజరాహుల యొక్క సంబంధం, కుజ రాహు కేతువుల యొక్క సంబంధం అటు వ్యాపారస్తులకి, శుక్రగ్రహానికి సంబంధించిన వ్యాపారస్తులకు కానివ్వండి, అనేక భావాల కారకత్వాలకి, ముఖ్యంగా సూర్య భగవానుడు కూడా మరి ఫిబ్రవరి 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు కూడా కుంభరాశిలో ఉంటాడు. ఈ 5 గ్రహాల యొక్క సమ్మేళనము విశేషమైనటువంటి శుభ ఫలితాలతో పాటుగా కొన్ని రాశుల వారికి ప్రపంచానికి కాస్త ఈ యొక్క కారకత్వాలు అనేవి కొంత ఫ్లక్చుయేషన్స్ని, అట్లాగే ప్రకృతిలో ఎన్నో బీభత్సాలని కలుగజేసే అవకాశాలు ఉండవచ్చు. అది యుద్ధపరంగా, ఎందుకంటే కుజుడనేవాడు యుద్ధకారకుడు, అట్లాగే భూకంపాలకి సంబంధించిన వారు, అది వాయుతత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా రాజకీయ నాయకుల యొక్క పదవి గండాలు కావచ్చు, రాజకీయ నాయకుల యొక్క పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవటము, అనారోగ్యపరంగా ఇబ్బందులు, ఏదైనా ఎలక్షన్స్ కనుక జరిగినట్లయితే ఆ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఎన్నో ఇబ్బందులు, అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం నెలకొల్పేటటువంటి పరిస్థితులు ఈ పంచగ్రహ కూటమి తెలియజేస్తోంది. అట్లాగే మన సామాన్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరి యొక్క జాతకాలలో అయితే కుజదోషాలుంటాయో, రాహుకేతువులతో కూడినటువంటి కాలసర్ప యోగ దోషాలుంటాయో, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి శుక్రగ్రహ దోషాలుంటాయో, వ్యాపార దోషాలు, వీటన్నిటికీ కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమిలో గనక ఎవరైతే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారో, ఎవరైతే ఈ కుజరాహుకేతువుల యొక్క జప ఆరాధనలో పాల్గొంటారో వారికి వారి జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, మాతా పితృదోషాలు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి చెక్ పెట్టేటటువంటి సమయంగా మనం భావించాలి. ఎందుకంటే 5 గ్రహాల కూటమి అంటే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి అనర్థాలు జరిగే అవకాశం కొన్ని రాశులకు ఉంటుంది. ప్రపంచం దేశగోచారంలో మరి అది ప్రపంచం మీద వ్యాప్తి చెందుతుంది. కానీ మనకంటూ మనకి ఎవరికి జాతకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి రాశుల రీత్యా కావచ్చు, జన్మ జాతకంలో లగ్నరీత్యా కావచ్చు, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలు ముఖ్యంగా కుజ మహర్దశ కానీ, రాహు మహర్దశ కానీ, కేతు మహర్దశ కానీ, శని మహర్దశ కానీ, ఈ పాపగ్రహ మహర్దశలు జరుగుతున్నా, మరి రాహుతో కలిసినటువంటి ఈ సూర్యుడు, బుధుడు, శుక్రుడు యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నా, వీరి యొక్క దశల్లో వారి జాతకంలో ఎక్కడైనా సరే దోషాలు ఉన్నట్లయితే అవి కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన కనపడుతోంది. కాబట్టి దాదాపుగా ఫిబ్రవరి అంటే మార్చి 1 నుంచి కూడా కుజుడు శతభిష నక్షత్రంలోకి వస్తాడు. అది ఇంకా బీభత్సకరమైనటువంటి సందర్భము. కాబట్టి ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా మనకి 77 రోజులు, అంటే 70 రోజులు అనుకోండి, 70 రోజులు అంటే మే 10వ తారీఖు వరకు కూడా ఈ కుజ రాహు కేతువుల యొక్క శనిగ్రహ యొక్క ప్రభావం. ఎందుకంటే ఏప్రిల్ 2వ తేదీ నుండి కూడా మే 10వ తేదీ వరకు కుజుడు మీనరాశిలో శనితో కలిసి ఉంటాడు. ఇది మహాదోషప్రదమైనటువంటిది. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి దోషాలను కలుగజేసేటటువంటి ఈ దోషాన్ని మనం హరింపజేసుకోవటానికి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠం తరపున నేను 70 రోజులు ఈ యొక్క కుజగ్రహానికి, రాహుకేతువులకి, శనికి సంబంధించినటువంటి జపాన్ని ఆచరిస్తూ, ముఖ్యంగా ఈ యొక్క కేతుగణ దోషాలు మఖా నక్షత్రంలో ఉన్న మఖా నక్షత్రంలోకి కేతు అనేటటువంటి వాడు ప్రవేశిస్తున్నాడు దాదాపుగా మనకి మార్చి 1 నుంచి. కాబట్టి ఇంకా దోషాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాలసర్ప యోగ దోషం కూడా పడుతోంది. అంటే రాహుకేతువుల మధ్యలోనే గ్రహాలన్నీ కూడా సంస్థాపితమై దాదాపుగా మనకి కాలసర్పయోగ దోషం అనేటటువంటిది ఉండే అవకాశం ఉంటుంది జూలై 1st week వరకు కూడా. కాబట్టి ఈ యొక్క 70 రోజులు కూడా నా యొక్క పీఠంలో, నా యొక్క ఆధ్వర్యంలో నాచే చేయబడుతూ ముఖ్యంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా జరిపి మధ్యలో మార్చి ఫస్ట్ వీక్ తర్వాత అంటే ఏప్రిల్ సమయంలో నేను అష్టవినాయక దర్శనం, పూణేలో ఉన్నటువంటి అష్టవినాయకుల యొక్క దర్శనము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి దైవ తీర్థాలని కూడా సంచరించి మధ్య మధ్యలో 1-2 సార్లు సుబ్రహ్మణ్య పాశుపత హోమాలని సంతానం కలక్కపోయినా వారి గురించి కావచ్చు, వివాహం కానిటువంటి వారికి, వివాహమై దాంపత్య అనుకూలత సరిగ్గా లేనటువంటి వారికి, మతి స్థిమితం సరిగ్గా లేనటువంటి వారికి, వ్యాపారంలో నష్టాలు అనుభవిస్తున్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైతే జన్మజాతకంలో ఎంత కష్టపడ్డా కూడా 10 రూపాయలు దాచుకోలేని పరిస్థితి, సంపాదించలేని పరిస్థితి ఉన్నటువంటి వారు కావచ్చు, ముఖ్యంగా సంతానహీనత, గర్భవిచ్ఛిన్న దోషాలు కలిగేటటువంటి వాళ్ళు, జన్మజాతకంలో ఉన్నటువంటి కుజరాహుకేతువుల యొక్క దోషాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. మరి ఈ యొక్క కార్యక్రమానికి 70 రోజుల యొక్క కార్యక్రమానికి డైరెక్ట్గా నాకు ఫోన్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఆ నియమాలు ఏ విధంగా ఆచరించాలి, మీరు ఏ విధమైనటువంటి మంత్రాలు అర్చనలు ఈ 70 రోజులు చేసుకుంటే కొన్ని రాసుల వారికి ఆ యొక్క అవయోగాలు తొలగిపోయి యోగాలు కలుగుతాయో నేనే డైరెక్ట్గా మీకు తెలియజేస్తాను. అట్లాగే జాతక పర్యవేక్షణ ద్వారా కూడా ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మేషాది రాశి నుంచి మీనరాశి పర్యంతం కూడా మనకి ఈ 12 రాశులలో ఈ యొక్క గ్రహస్థితుల యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి విషయంలోకి వెళుతూ ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. మిధున రాశి వారికి ఫిబ్రవరి 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు కూడా సూర్యగ్రహ సంచారము కుంభరాశిలో రాహువుతో సంచరిస్తూ, అదే విధముగా వీరి యొక్క జన్మ రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు కూడా అదే రాశిలో 9వ భాగ్యస్థానంలో ఉండటం, అలాగే శుక్రుడు వీరికి పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలో ఉండటం చాలా విశేషప్రదము. షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజగ్రహము మరి ఈయన 9లో ఉండటం, ఇవన్నీ కూడా 5 గ్రహాలు కూడా పంచగ్రహ కూటమిలాగా ఈ యొక్క మిథున రాశి వారికి ఒక్క శుక్రగ్రహం మినహా మిగతా 4 గ్రహాలు కూడా వీరిని అష్ట కష్టాలు పెట్టేటటువంటి పరిస్థితులను కలుగజేస్తున్నాయి. ఇక్కడ ఇంకొక విషయం అండి, జాతకంలో కనుక ఈ గ్రహాలు ఏదైనా శుభసూచికాలుగా 1కి 2 ఉన్నట్లయితే కనుక వీరికి పిత్రార్జిత ధనలాభాదులు కలుగుతాయి, ప్రయాణాదుల వలన సుఖ సౌఖ్యాలు కలుగుతాయి. అట్లాగే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలమంతా కూడా వీరికి సంప్రాప్తిస్తుంది జాతకంలో యోగించే పరిస్థితి ఉంటే. లేదా ఆల్రెడీ వీరికి జన్మ జాతకంలో ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి గోచారంలో జన్మరాశిలో ఉన్నటువంటి గురుగ్రహము అంటే మిథునంలో ఉన్నటువంటి గురుగ్రహము కొంత అనారోగ్య సూచనలని, భుజాలకి మెడకి సంబంధించినటువంటి, అట్లాగే సయాటికా సమస్యలు, తొడల భాగానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలని, మోకాళ్ళకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలని కూడా కలగజేస్తూ పాద సంబంధితమైనటువంటి అన్ని విషయాలలో దేహ అనారోగ్య బాధని కలుగజేస్తుంది. అట్లాగే కొంతమందికి విద్యార్థులకి మతిమరుపు అనేటటువంటిది కూడా, అంటే చదువుకున్నది గుర్తు లేకపోయినటువంటి పరిస్థితి, దాని ద్వారా మార్కులు తక్కువగా రావటం, వారిలో బాగా చదువుకోవాలనే తాపత్రయం ఉంటుంది కానీ గ్రహాల యొక్క ప్రతికూలత, ముఖ్యంగా నర్వస్ సిస్టమ్ అనేటటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది. అది మెడకి సంబంధించింది కావచ్చు, తొడ భాగానికి సంబంధించినటువంటి విషయాల్లో నరాలకి సంబంధించినటువంటి దోషము ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. వీరు విద్యార్థులైతే కనుక ఎన్నో అబద్ధాలు చెబుతూ తండ్రి చేత కొన్ని సమస్యలని ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి విద్యార్థులు అబద్ధము ఆడకండి. విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా మీ యొక్క ఎదుగుదల, విద్యలో ఎదుగుదలలో ఉన్నతమైనటువంటి విద్యల కోసము కఠినంగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఇది. అది ఏ విద్య అయినా సరే మీరు చదువుకునేటటువంటిది. దయచేసి మా తల్లితో అనవసరమైనటువంటి విరోధాలు పెట్టుకోకండి. తండ్రిని కూడా చక్కగా గౌరవిస్తూ కొంతమంది విద్యార్థులు, ఎందుకంటే ఈ బుధుడు వాక్కుకారకుడు, సంభాషణ చేసేటటువంటి చతురత తెలివైనటువంటి వాడు. మరి ఈయన రాహుతో కలవటం ద్వారా కొంత అవసరం లేనటువంటి అవరోధాలు, ఇబ్బందులతో కూడినటువంటి అవమానాల ద్వారా ఇబ్బందులు పడతారు. బంధువులే శత్రువులైతో అయ్యేటటువంటి పరిస్థితి, నరఘోష అధికమయ్యేటటువంటి పరిస్థితి పంచగ్రహ కూటమి వలన. మిథున రాశి వారికి శుక్రగ్రహము విశేషమైనటువంటి ప్రేమ వ్యవహారాల యందు కొంత అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి దృక్పథాన్ని కలుగజేస్తూ ఉంటాడు. కాకపోతే అప్పుడప్పుడు కాస్త అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకరినొకరు కూడా అనుమానాలతో అవమానాలను ఎదుర్కొనే పరిస్థితి కూడా కలుగుతుంది. విశేషమైనటువంటి స్పెక్యులేషన్స్ ద్వారా భాగ్యాన్ని వృద్ధి చెందేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అట్లాగే వ్యాపారంలో కానీ వృత్తి ఉద్యోగాలు చేసేటటువంటి వారికి జీవితంలో ఎదగాలి, ఇంకా వృద్ధి చేయాలి అనేటువంటి తాపత్రయం ఉన్నప్పటికీ గ్రహాల యొక్క గోచారంలో గ్రహాల యొక్క పరిస్థితి బాలేక ఒక్క కేతుగ్రహం ఒక్కటే, శుక్రగ్రహం ఒక్కటే వీరికి అనుకూలంగా ఉంది కాబట్టి కొంతవరకు పరిస్థితి బాగున్నా మిగతా 7 గ్రహాలు బాలేదు కాబట్టి వీరు అనుకున్న ప్రతి విషయంలో కూడా ఎదురు దెబ్బ ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. బుద్ధి మాంద్యత్వము, ఆలోచనలు తగ్గటము, తెలివితేటలు కుదేలవటము జరుగుతుంది. అట్లాగే ప్రేమికుల మధ్య వాగ్వాదాలు తప్పనిసరి ఉండేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ సంబంధితమైనటువంటి విషయాలలో చక్కగా ఇరువురు కూడా ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళి కాలయాపన చేసి చక్కగా దైవ దర్శనాలు చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా ఈ శుక్రరాహుల యొక్క ఆ కాలంలో ఆ భ్రమణము అంత మంచిది కాదు, విశేషత్వము కాదు. సడన్లీ వారి మధ్య విరోధాలు ప్రబలేటటువంటి పరిస్థితి కూడా అవుతుంది. కాస్త ప్రయాణాల యందు భార్యాభర్తలు కోపాన్ని ఆవేశాన్ని చేసుకోకండి. ఎందుకంటే ఇక్కడ మీకు కుజుడు కూడా భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. తండ్రి ఆరోగ్యం మీద దెబ్బపడుతుంది. అట్లాగే మీకు ఉన్నటువంటి అప్పుల బాధలు ఎక్కువ అవుతాయి. కొంతమంది అప్పులు చేసేలా సరే తీర్థయాత్రలకు పోయే పరిస్థితి మిధున రాశి వారికి కలుగుతోంది. అట్లాగే మీ యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త ఉండండి. రోగ నిరోధక శక్తి తగ్గే అవకాశం ఉంటుంది. అట్లాగే ఫ్రెండ్స్కి ఏదైనా సరే సహాయం చేయాలి అనుకున్నప్పుడు కొంత ఆరా తీసుకోండి. అసలు వాళ్ళు అడుగుతుంది కరెక్టా కాదా, వాళ్ళు అడగంగానే డబ్బులు మాత్రం ఇవ్వకండి, నష్టపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే మీరు చేసేటటువంటి ఉద్యోగాదుల్లో ప్రమోషన్స్ రాకపోయినా పర్వాలా, ఉన్న ఉద్యోగం పోకుండా జాగ్రత్త పడండి. కొంతమందికి ఉద్యోగం ద్వారా సెల్ ఫోన్ల ద్వారా డబ్బులు నష్టపోయే పరిస్థితి. ఏదో ఒక యాప్లో మీరు బటన్ ఆన్ చేశారనుకోండి, ఒక లింక్ ఓపెన్ చేశారనుకోండి, మిథున రాశి వాళ్ళు మీకున్నటువంటి ధనం అంతా కూడా, అంటే మీకు అంతకుముందు ఏదో షేర్స్లో డబ్బులు వచ్చినాయి, లేకపోతే మీరేదో దాచుకున్నారు వివాహం కోసం అని చెప్పి, లేకపోతే పిల్లల యొక్క వివాహం కోసం కొంతమంది ఎక్కడో డబ్బులు వచ్చినాయి, అవన్నీ దాచుకున్నారు, బ్యాంకులో ఉన్నాయి, ఉన్నట్టుండి కోల్పోయే పరిస్థితి కలుగుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఉద్యోగంలో మీరు మీ కింద పనిచేసేటటువంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్లే మీకు శత్రువులే మిథున రాశి వారికి మీ మీద మీ పైన అధికారులకి ఉన్నవి లేనివి చెప్పేటటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మిథున రాశి వారు ఈ పంచగ్రహ కూటమి ద్వారా కలిగేటటువంటి ధనపరమైనటువంటి, ప్రేమ సంబంధితమైనటువంటి, భార్యాభర్తల మధ్య సంతానపరమైనటువంటి విషయాలలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంతానపరమైనటువంటి చిక్కులు, సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటాయి. కాబట్టి మనకి కొన్ని అనుకూలంగా గ్రహస్థితులున్న జాతకంలో గనక ఇప్పుడు ఈ యొక్క గ్రహాలలో శుభగ్రహాలు ఉంటాయి. శుభస్థానాలకి ఆధిపత్యం వహించి శుభాలని మాత్రమే ఇచ్చే గ్రహాలు కనుక ఇక్కడ ఉన్నట్లయితే ఇందాక నేను చెప్పినట్లుగా మీకు భాగ్యం వరిస్తుంది మిథున రాశి వారికి. ఏదేమైనప్పటికీ గోచారంలో ఉన్నటువంటి గ్రహస్థితి అంతగా అనుకూలంగా లేదు కాబట్టి మీరు తప్పకుండా నవగ్రహాలన్నిటికీ తప్పనిసరిగా ఆరాధన 6 గ్రహాలకి మాత్రము చేసుకోవాల్సిన పరిస్థితి. వాటిల్లో 5 గ్రహాలు ముఖ్యము. అనుకున్న సంకల్పాలన్నీ కూడా విభేదం లేకుండా వెళ్ళాలి, మంచిగా సానుకూలంగా వెళ్ళాలంటే తప్పకుండా ప్రయాణాలలో ఆటంకాలు ప్రమాదాలు లేకుండా ఉండాలంటే మరి మీ అంతటా మీరు ప్రదక్షిణాలు చేసుకోవటము, నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోండి, ఆదిత్య హృదయాన్ని చదవండి, లక్ష్మీనారాయణ జపం అయితే చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. లేదా పీఠం ద్వారా చేసేటటువంటి 70 రోజుల యొక్క ఈ సుబ్రహ్మణ్య ఆరాధన మీకున్నటువంటి ఎన్నో అప్పుల్ని తీర్చేసేటువంటి పరిస్థితి కూడా ఈ మంత్ర ప్రభావం చాలా ఉపయోగపడుతుంది. భార్యాభర్తల మధ్య సంతాన విషయంలో ఏదైనా సమస్యలుంటే అవి కూడా తొలగిపోతాయి. ప్రేమికులు ఒకరికొకరు అర్థం చేసుకునే పరిస్థితి కలుగుతుంది. ఎందుకంటే కుజగ్రహము రాహుగ్రహంతో కలిసిన ఏ గ్రహము కూడా సానుకూల ఫలితాలనివ్వదు. ఎన్నో సమస్యల్ని సృష్టించే పరిస్థితి, అనుమానాలు, అవమానాలు, బంధువులతో గొడవలు, కొట్లాటలు, పూర్వార్జిత విషయాల్లో వీరి మధ్య కోర్టు కేసులు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీటి గురించే ఈ యొక్క కార్యక్రమం పెట్టాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళు తప్పకుండా పాల్గొనండి. ఏదైనా జాతకరీత్యా సరే మీరు సరైనటువంటి ఈవెంట్స్కి సరైన సమయం తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా సంప్రదించండి. ఏదేమైనప్పటికీ కూడా మిథున రాశి వాళ్ళు నిత్యము కూడా ఈ నెల రోజులు విష్ణు సహస్రనామం చేయండి. అనుకున్న సంకల్ప సిద్ధి నెరవేరుతుంది. తండ్రి యొక్క ఆరోగ్యం బాగుంటుంది. మీకు రావాల్సినటువంటి ధనం ఏమైనా ఉంటే విష్ణుమూర్తి తప్పకుండా మీకు చేరవేస్తాడు. ఓం శ్రీమాత్రే నమః.